ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన అంశాన్ని చూస్తున్నాం. ఇది మనందరికీ సంబంధించింది. ప్రార్థన, సంతోషం, ఇంకా కృతజ్ఞత. వీటికి మధ్య ఒక గాఢమైన బంధముంది కదా?
అవును, ఉంది.
దాని గురించి యోహాను సువార్త 16వ అధ్యాయం 24వ వచనం వెలుగులో కొంచెం లోతుగా ఆలోచిద్దాం. ఆ వాక్యం ఏమంటుందంటే, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరకును.
చాలా శక్తివంతమైన వాక్యమది
కదా? ఈ ఆలోచనకు ముఖ్యమైన ఆధారమేంటంటే సాంగ్స్ ఇన్ the night అనే ఒక భక్తి పుస్తకం. చాలామందికి తెలిసే ఉంటుంది.
అవును.
క్రైస్తవ జీవితంలో సంతోషంగా ఉండటానికి రహస్యమేంటి అని ఆ పుస్తకం కొన్ని మంచి విషయాలు చెబుతుంది. అంటే దేవుని మంచితనాన్ని గుర్తించడం, ప్రశంసించడం, కృతజ్ఞత చూపించడం. వీటి ద్వారా ఆనందం ఎలా పెరుగుతుందో చూద్దాం. సరే, దీన్ని కొంచెం విడమర్చి చూద్దామా?
తప్పకుండా.
మూలం ప్రకారం ఆనందానికసలు పునాది స్తుతి, కృతజ్ఞతతో నిండిన హృదయం అనిపిస్తోంది.
సరిగ్గా చెప్పారు. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే కృతజ్ఞతా స్ఫూర్తిని ఎలా పెంచుకోవాలి అనే దాని మీద ఫోకస్ ఉంది.
ఓ, ఎలాగా?
అంటే సాధారణంగా thanks చెప్పడం కాదు, దేవుని కనికర కార్యాలు, అంటే గతంలో ఆయన మన పట్ల చూపిన దయ, ఆ కృపలు, వాటిని నిరంతరం గుర్తు చేసుకోవాలని ఆ మూలం నొక్కి చెబుతోంది.
అంటే ప్రార్థనలో కేవలం మనకు కావాల్సినవి అడగడమే కాదు?
కాదు కాదు, అస్సలు కాదు. మనం అడిగే ముందు ఆయన ఇంతకు ముందు మనకేం చేశాడో, ఆ మంచితనాన్ని మనం ఎలా అనుభవించామో, ఆయన ప్రేమ మన విశ్వాసాన్ని ఎలా నిలబెట్టిందో, ఇవన్నీ కూడా ప్రార్థనలో చెప్పడం, గుర్తు చేసుకోవడం చాలా ముఖ్యమంటోంది.
ఆహా, అంటే గతాన్ని గుర్తు చేసుకోవడం అది విశ్వాసాన్ని పెంచుతుందా? మూలం ఎలా వివరిస్తుంది దాన్ని?
అవును, అక్కడే అసలు పాయింట్ ఉంది. ఎందుకంటే దేవుడు గతంలో మన ప్రార్థనలకు ఎలా జవాబిచ్చాడు, కష్టాల్లో ఎలా ఆదుకున్నాడు అని గుర్తు చేసుకున్నప్పుడు ప్రస్తుతంలో ఆయన మీద మన నమ్మకం ఇంకా బలపడుతుంది. అవి సాక్ష్యాలుగా నిలుస్తాయి కదా.
నిజమే.
ఇది కేవలం జ్ఞాపకం చేసుకోవడం కాదు, దేవుడు ఎంత నమ్మదగినవాడో మనసులో మళ్లీ రూఢిపరచుకోవడం అన్నమాట.
దానివల్ల ఆయన సన్నిధిని ఇంకా బాగా అనుభూతి చెందగలమా?
ఖచ్చితంగా. ఆయన సన్నిధి అనుభూతి పెరిగినప్పుడు సహజంగానే ఆయన మీద ప్రేమ పెరుగుతుంది. ఆ ప్రేమ వల్ల ఆయనలో మన ఆనందం కూడా పెరుగుతుంది.
అంటే ఆయనే మొదట మనలను ప్రేమించును గనుక మనము ప్రేమించుచున్నాము అన్నట్టుగానా?
సరిగ్గా అదే. ఆ భావనకి ఇది బలం చేకూరుస్తుంది.
అర్థమైంది. అంటే గుర్తు చేసుకోవడం, కృతజ్ఞత చెప్పడం ఇవి ప్రేమను పెంచుతాయి. ఆ ప్రేమ ఆనందానికి దారితీస్తుంది. ఇది ఒక చక్రంలా పనిచేస్తుందన్నమాట కదా?
అవునవును, ఖచ్చితంగా. దీన్ని కొంచెం పెద్ద చిత్రంలో చూస్తే ఆయన ప్రేమకు సంబంధించిన ప్రతి చిన్న గుర్తును, ఆయన చేసిన ప్రతి సహాయాన్ని మనం గుర్తించి దానికి కృతజ్ఞతతో స్పందించినప్పుడు మన హృదయంలో ఆయన పట్ల ప్రేమ ఇంకా పెరుగుతుంది. ఈ ప్రేమే దేవునితో మనకున్న సంబంధంలో లోతైన ఆనందానికి దారితీస్తుంది. కాబట్టి గుర్తు చేసుకోవడం, కృతజ్ఞత, ప్రేమ, ఆనందం ఇవన్నీ ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి.
ఈ చక్రం మనల్ని దేవుడికి మరింత దగ్గర చేస్తుంది.
దగ్గర చేస్తుంది, బలపరుస్తుంది కూడా.
మరిప్పుడు యోహాను 16.24 వాక్యానికొస్తే, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరకును. ఇక్కడ అడగడమంటే ఏంటి? కేవలం వస్తువులడగడమేనా, లేక ఈ కృతజ్ఞతాస్థితిలో అడగడమా?
మంచి ప్రశ్న అడిగారు. మూలం సూచిస్తున్నది ఏంటంటే, ఈ కృతజ్ఞతతో నిండిన స్థితిలో అడగడమనేది కేవలం మనకు కావలసిన వాటి లిస్టివ్వడం కాదు.
మరి?
అది ఆ కృతజ్ఞతా హృదయం నుంచి సహజంగా వచ్చే ఒక స్పందన. మనం దేవుని మంచితనాన్ని, ప్రేమను అంతగా గుర్తించినప్పుడు ఆయన చిత్తానికి అనుగుణంగా అడగడానికి మనం సిద్ధపడతాం.
ఓ, అంటే మన అభ్యర్థనలు కూడా మారతాయన్నమాట.
అవును, కేవలం మన స్వార్థం కోసం కాకుండా ఆయన మహిమను ప్రతిబింబించేలా ఉంటాయి. అలాంటి ప్రార్థనలకు జవాబొచ్చినప్పుడు కలిగే సంతోషం ఉంది చూశారా?
ఆ.
అది సాధారణమైనది కాదు. అదే ఆ వాక్యంలో చెప్పిన పరిపూర్ణమైన సంతోషం. లోతైనది, స్థిరమైనది.
భలే ఉంది. అంటే దీని సారాంశమేంటంటే, యోహాను 16:24లో చెప్పిన ఆ పరిపూర్ణ సంతోషానికి దారి కృతజ్ఞతతో నిండిన హృదయం, ఆ హృదయంతో దేవుని గత కార్యాలను గుర్తు చేసుకుంటూ విశ్వాసంతో అడగడం.
అంతే. ఇది ఏదో మెకానికల్గా చేసే పని కాదు. దేవునితో ఒక సజీవమైన సంబంధం నుంచి పుట్టే అనుభవం.
అవును.
క్లుప్తంగా చెప్పాలంటే, పరిపూర్ణ సంతోషం అనేది మనం యాక్టివ్గా ప్రార్థనలో పాల్గొనడం, ముఖ్యంగా అడగడంతో ముడిపడి ఉంది. అయితే మళ్లీ చెబుతున్నా, ఆ అడగడం అనేది
కృతజ్ఞతా స్ఫూర్తి నుంచి రావాలి.
సరిగ్గా చెప్పారు. దేవుని ప్రేమను, మంచితనాన్ని నిరంతరం గుర్తు చేసుకోవడం ద్వారా పెరిగిన ఆ కృతజ్ఞత నుంచి రావాలి. ఇది సహజంగానే మనల్ని ఒక ముఖ్యమైన ప్రశ్న దగ్గరికి తీసుకువస్తుంది.
నిజమే. ఈ మూలం ఆధారంగా మన శ్రోతలు ఆలోచించడానికి ఒక విషయం ఉంది కదా?
ఏమిటది?
అదే, మన ప్రార్థనా జీవితంలో దేవుడు గతంలో మనపట్ల చూపిన నిర్దిష్టమైన కృపాకార్యాలు, అవి చిన్నవైనా పెద్దవైనా సరే, వాటిని ఉద్దేశపూర్వకంగా గుర్తు చేసుకోవడం మొదలుపెడితే అది మన అడగడం, పొందడం అనే అనుభవాన్ని నిజంగా ఎలా మార్చగలదు?
మంచి ఆలోచన.
కేవలం కోరికలు తీరడమనే స్థాయి దాటి బహుశా యోహాను 16:24 వాగ్దానం చేసిన ఆ పరిపూర్ణ సంతోషాన్ని మన జీవితాల్లో ఇది అన్లాక్ చేస్తుందేమో. ఏమంటారు?
ఖచ్చితంగా ఆ దిశగా ఆలోచించాల్సిన విషయమే ఇది. కృతజ్ఞత నుంచే ఆ పరిపూర్ణత మొదలవుతుందేమో.